హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, కోడి గుడ్డు పెట్టేటప్పటి నుంచి దానిని మనం పొదుగు వేసుకునేంత వరకు ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలి. సో ఎలాంటి స్టెప్స్ మనం ఫాలో అయితే మనకి 90 నుంచి 100% పిల్లల రిజల్ట్ అనేది వస్తుంది అనే విషయాల గురించి మనం క్లియర్గా ఈ వీడియోలో అయితే పిన్ టు పిన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో మీకు చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మధ్యలో ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు దయచేసి చూడండి. సో మీకు కోడి గుడ్డు పెట్టేటప్పటి నుంచి వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, వాటిని ఏ రకంగా చెక్ చేసుకోవాలి, ఎలా పొదుగు పెట్టుకోవాలి అని చెప్పేసి నేను క్లియర్గా మీకు పిన్ టు పిన్ చూపిస్తాను అండ్ చెప్తాను కూడా. సో క్లియర్గా అయితే మీరు అర్థం చేసుకోండి. మనకి ప్రతి సంవత్సరం కూడా 3 కాలాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి వర్షాకాలము, ఇంకోటి చలికాలము, ఇంకోటి వేసవికాలం. ఈ 3 కాలాల్లో కూడా మీరు ఏ ఏ కాలానికి తగినట్టు పొదగేసుకోవాలి అన్న విషయాలు నేను మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, నాదొక రిక్వెస్ట్, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే మీకు ఈ వీడియో కింద కనపడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ అదేవిధంగా మన వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ మన వీడియోకి ఒక లైక్ అయితే కన్ఫామ్గా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే నాకు ఇంకా మోటివేషనల్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలుగుతాను. మీకు ఏదైనా రోగాలకు సంబంధించి, కోళ్ళకు సంబంధించిన రోగాలకు సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి, నేను వాటికి సంబంధించి వీడియోలు అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, అలాగే మన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ఇంకో 10 మందికి ఉపయోగపడుతుంది. సరే, ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి కోడి అనేది గుడ్లను పెట్టడం స్టార్ట్ చేసినప్పుడు మనం కోడి గుడ్డును జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలన్నమాట. సో చాలా మంది ఇళ్లలో ఇప్పుడు ఫ్రిడ్జ్లు అయితే ఉన్నాయి. సో ఫ్రిడ్జ్లు ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీ అవుతుంది, ఫ్రిడ్జ్లు లేని వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది గుడ్డుని స్టోర్ చేసుకోవడం. సో ఎండాకాలం అయితే ఈ వేసవికాలంలో మరీ కొంచెం ఇబ్బంది ఎక్కువ, బయట మనం స్టోర్ చేసుకుంటే గుడ్లు చెడిపోయే అవకాశం ఉంటుంది. సో చాలా మంది చెప్తూ ఉంటారు కదా, ఎండాకాలంలో పొదుగు పెట్టకండి, మీకు పిల్లలు సరిగావు, సో వేసవికాలంలో అస్సలు పెట్టబాకండి అని చెప్తూ ఉంటారు. అదంతా ఫేక్ ఫ్రెండ్స్. మీరు వేసవికాలం అయినా, చలికాలం అయినా, వర్షాకాలం అయినా ఎప్పుడు పెట్టినా కూడా పిల్లలు 90 నుంచి 100% మీకు రిజల్ట్ అయితే వస్తుంది. సో నేను చెప్పిన స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి. అయితే ఏంటంటే మీరు ఫస్ట్ గుడ్లు పెట్టినప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను మీకు వీడియోలో ప్రతిదీ కూడా చూపిస్తాను. సో నేనైతే మాకు ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు సైడ్ మనకి బాక్సెస్ ఉంటాయి కదా, సో ఆ బాక్సెస్లో గుడ్లను స్టోర్ చేసుకోండి. సో మీరు ఎంత టెంపరేచర్ పెడుతున్నారా అన్నది పాయింట్ అయితే కాదు, మీరు మామూలుగా నాకు తెలిసి మీరు ఫ్రిడ్జ్ అనేది 3 to 4 points మధ్యలో కూలింగ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు కదా, సో అలానే మెయింటైన్ చేసుకోండి. ఆ సైడ్ బాక్సెస్లో మీరు గుడ్లను అయితే స్టోర్ చేసుకోండి. ఎక్కడికి పోవు ఫ్రెండ్స్, అవి ఏ విధంగానూ చెడిపోవు, చాలా నీట్గా ఉంటాయి, ఏం కాదు. అదే కొంతమందికి ఫ్రిడ్జ్ లేదు కదా, ఫ్రిడ్జ్ లేనప్పుడు ఏం చేయాలని మీకు డౌట్ వస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఒక కుండ, మట్టి కుండ ఉంటుంది కదా, కుమ్మరాల దగ్గర మట్టి కుండ తయారు చేస్తుంటారు కదా, ఆ కుండ తీసుకొచ్చుకొని బాగా వాటర్లో నానబెట్టేసేయండి. కొంచెం అంటే వాటర్లో ముంచేసేయండి. కొంచెం అదంతా వాటర్ని పీల్చుకుంటుంది అనమాట. ఆ కుండ అనేది వాటర్ని పీల్చుకుంటుంది. పీల్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇసుక ఉంటుంది కదా, ఇసుక, సో మనం ఇల్లు కట్టే ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక తీసుకొచ్చి కింద పోసేసేయండి. ఎక్కడైనా మీరు కుండ ఎక్కడైతే మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటారో కుండలోను, అక్కడ కింద బాగా కొంచెం ఎత్తుగా ఆ ఇసుకనైతే పరసండి. పరిచిన తర్వాత దానిపైన నీళ్లు తడపండి, నీళ్ళని చల్లండి. ఆ వాటర్ ఇసుక పైన నీళ్ళని చల్లండి. చల్లిన తర్వాత మీరు దానిపైన కుండనైతే పెట్టండి. కుండని పెట్టిన తర్వాత కుండ లోపల కూడా మీరు ఇసుక జల్లించండి. జల్లించిన ఇసుక ఉంటుంది కదా, మనము ప్లాస్టింగ్ చేస్తాం కదా ఇంటికి, సో ఆ జల్లించిన ఇసుకని తీసుకొచ్చి కుండలో ఒక కాలు భాగం ఆ ఇసుక నింపేయండి. నింపేసిన తర్వాత కొద్దిగా వాటర్ స్ప్రే లాగా చల్లండి. మనము చెట్లకి నీళ్లు స్ప్రే చేయడానికి ఒక స్ప్రేయర్ యూస్ చేస్తుంటాం కదా, అలాంటి స్ప్రేయర్తో ఇసుక పైన వాటర్ అనేది స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత మీరు గుడ్లను ఎత్తి దాంట్లో పెట్టండి. సో దాంట్లో పెట్టి అలా స్టోర్ చేసుకోవచ్చు. పైన అయితే మూత ఏం పెట్టద్దు, ఓపెన్గా ఉంచేసేయండి. మూత పెడితే మళ్ళీ లోపల ఆవిరి అనేది ఎక్కువ అయిపోతుంది. సో కాబట్టి మూత ఏం పెట్టకుండా అలానే గుడ్లను కుండలోనే ఉంచేసి అలా స్టోర్ చేసుకోండి. సో ఇలా అయితే మీరు ఫస్ట్ గుడ్లను అయితే స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకున్న తర్వాత మీకు పూర్తిగా పెట్ట అనేది గుడ్లు పెట్టేసిన తర్వాత మీరు ఏ రోజైతే పొదుగులో పెట్టుకోవాలనుకుంటున్నారో సో ఆ రోజు మీరు ఫ్రిడ్జ్లో నుంచి బయట తీయండి. ఫ్రిడ్జ్లో నుంచి మీరు ఫ్రిడ్జ్లో పెట్టిన గుడ్లను లేదా కుండలో పెట్టిన గుడ్లను బయట తీసి ఒక హాఫ్ అన్ అవర్, ఒక 30 నుంచి 40 నిమిషాలు బయట అలాగే ఉంచేసేయండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు కూలింగ్ ఉంటుంది అనమాట. సో ఆ కూలింగ్ అనేది మొత్తం తగ్గిపోవాలా, డిశ్చార్జ్ అయిపోవాలా, ఆ కూలింగ్ అనేది పూర్తిగా డిశ్చార్జ్ అయిపోవాలా. అందుకని ఒక 30 నుంచి 40 నిమిషాలు మీరు బయట పెట్టినట్లయితే ఆ కూలింగ్ మొత్తం డిశ్చార్జ్ అయిపోతుంది. ఇలా డిశ్చార్జ్ అయిన తర్వాత ఈ గుడ్లు బాగున్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలన్నమాట. సో ఎలా చెక్ చేసుకోవాలి నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఒక బకెట్లో వాటర్ తీసుకోండి. ఒక హాఫ్ బకెట్కి వాటర్ తీసుకొని నిదానంగా మీరు తీసి పెట్టిన గుడ్లు ఒక 30 నుంచి 40 నిమిషాలు దాటిన గుడ్లని ఒక్కొక్కటి తీసి మెల్లిగా నీళ్ళల్లో కిందికి కిందికి తీసుకెళ్ళి కిందికి వదిలేయండి. పైన ఇసిరి వేసేయబాకండి, ఎందుకంటే పగిలిపోతాయి గుడ్లు. సో కిందికి తీసుకెళ్ళి కింద ఉంచేసేయండి. నేను మీకు క్లియర్గా మీకు వీడియోలో చూపిస్తూ ఉంటాను ఎలా చేయాలనేది. క్లియర్గా మీరు ప్రతి గుడ్ను కూడా ఆ వాటర్లో కిందికి తీసుకెళ్ళి వదిలేసేయండి. వదిలిన తర్వాత అది ఏంటంటే గుడ్డు కిందికి మునిగిపోవాలన్నమాట పూర్తిగా.
సో కిందికి మునిగిపోయిన గుడ్డు చాలా బాగుందని అర్థం. ఒకవేళ అదే గుడ్డు మీకు పైకి తేలిపోయింది అనుకోండి, పైకి తేలిపోయిన గుడ్డు పనికిరాదు. సో పిల్లలు అవ్వడానికి పనికిరాదు, అది మీరు పొదుగులో పెట్టినా కూడా వేస్ట్ అనమాట. సో అలా తేలిపోయిన గుడ్లని పైకి తీసేసేయండి. నేను చూడండి ఫ్రిడ్జ్లో ఉంచిన గుడ్లు తీసుకొచ్చి మీకు నీళ్ళల్లో వేసి చూపిస్తున్నాను కదా, అవన్నీ గుడ్లు కూడా మునిగిపోయాయి అనమాట. సో ఫ్రిడ్జ్లో పెడితే ఏమన్నా అవుతుందని మీరు అనుకుంటారు, ఏం అవ్వవు ఫ్రెండ్స్. సో బాగుంటాయి. ప్రతి గుడ్డు కూడా నీళ్ళలో క్లియర్గా కింద వరకు మునిగిపోయింది అనమాట. ఇలా మునిగిపోయిన గుడ్లను నిదానంగా మళ్ళీ తీసి ఒక కాటన్ క్లాత్తో నీట్గా చెమ్మ లేకుండా తుడిచేసేయండి. తుడిచేసిన తర్వాత పక్కకు పెట్టి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇసుక ఉంది కదా, మనం ప్లాస్టింగ్ చేసే ఇసుక, జల్లిచ్చిన ఇసుక నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తాను. ఆ జల్లిచ్చిన ఇసుక ఒక ప్లాస్టిక్ ట్రేలో పోసుకోండి. ప్లాస్టిక్ ట్రేలో పోసుకునేసి బాగా పరిసేసి మీరు ఎక్కడైతే పొదుగు వేయాలనుకుంటారో సో ఆ ప్లేస్లో మీరు ఏం చేస్తారంటే చీమలు రాకుండా కింద మనం ట్రే పెడతాం కదా, ట్రే పెట్టడానికి కింద చీమల మందు ఉంటుంది. ఆ చీమల మందు తీసుకొచ్చి మీరు క్లియర్గా కిందంతా చల్లేసేయండి. ఆ చీమల మందు తీసుకొచ్చి కిందంతా చల్లేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దానిపైన చిన్న ఒక గోని పట్ట, గోని సంచి ఉంటుంది కదా, ఆ గోని సంచిని పరిచేసేయండి. ఈ ఇసుక వేసిన ట్రే ఏదైతే ఉందో ఆ ట్రేని తీసుకొచ్చి ఆ గోని సంచి పైన పెట్టేసేసేయండి. పెట్టిన తర్వాత దాంట్లో నిదానంగా మీరు ఏవైతే గుడ్లు పొదుగులో పెట్టాలనుకుంటున్నారో ఆ గుడ్లను అయితే ఆ ట్రేలో అయితే పెట్టేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పెట్టనైతే పొదుగులో పెట్టాలనుకుంటున్నారో దాని కింద 13 గుడ్లు లేదా 15 గుడ్లు, అంతకు మించి అయితే పెట్టకండి. సో చాలా పెట్టెలు ఉన్నాయి, నాటు పెట్టెలు 20 గుడ్లు పెట్టినా కూడా పిల్లల్ని చేస్తాయి. సో కాబట్టి మీరు ఏంటంటే నాటుకోడి గుడ్లు పెట్టాలనుకున్నప్పుడు ఎక్కువగా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. మీ పెట్ట రెక్క బారు సైజు ఎక్కువగా ఉండాలి, బాడీ కూడా కొంచెం పెద్దదిగా ఉంటే మీరు 20 గుడ్లు వరకు పెట్టుకోవచ్చు. లేదా పెట్ట సైజు కొంచెం చిన్నదిగా ఉంది అనుకోండి, రెక్క బారు సైజు చిన్నదిగా ఉందనుకోండి, చూసుకోండి, దాంట్లో మీరు 11 లేదా 13 లేదా 15 అంతే, అంతకు మించి పెట్టకండి. సో పెట్టేసిన తర్వాత మీరు కోడిని తీసుకెళ్ళి దాని దగ్గర వదిలేసేయండి. దాని దగ్గర వదిలినప్పుడు ఆటోమేటిక్గా కోడి వెళ్ళి దానిపైన కూర్చుంటుంది. అలా కూర్చోనప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ కోడిని తీసుకెళ్ళి గుడ్ల మీద పెట్టేసి ఒక అల్ల గంప ఉంటుంది కదా, సో గంప మన కోడిని మూయడానికి వెదురుతో అల్లిన గంపలు ఉంటాయి. సో అలాంటివి మీకు దొరుకుతూ ఉంటాయి, 200-300 వస్తూ ఉంటాయి. అలాంటి గంప ఒకటి తీసుకెళ్ళి ఆ కోడిని గుడ్ల పైన పెట్టేసి దానిపైన ఆ గంప అనేది మూసేసేయండి. ఆ గంప మూసేసి ఒక రోజంతా అలానే ఉంచేసేయండి. ఒక రోజంతా అలా ఉంచిన తర్వాత ఆటోమేటిక్గా రెండో రోజు మీరు ఆ గంప తీసేస్తే కోడి అనేది గుడ్ల మీద కూర్చునేస్తుంది, లేచి వెళ్ళదు. ఒకవేళ అలా మళ్ళీ లేచి వెళ్ళిపోతా ఉందనుకోండి, 2-3 రోజులైనా పర్వాలేదు, మూసి ఉంచండి. అలా మూసి ఉంచితే ఆటోమేటిక్గా అది గుడ్ల మీద అయితే కూర్చుంటుంది. తర్వాత మీరు ఏం చేస్తారంటే కోడికి కోడి పేలు రాకుండా ఉండాలంటే పొదుగులో ఉన్నప్పుడు మీరు రోజు మార్చి రోజు పెట్టని అబ్జర్వ్ చేయండి. పెట్ట అనేది ఆటోమేటిక్గా రోజు మార్చి రోజు అది బయటికి వెళ్ళి మేత తిని కొంచెం అటు ఇటు తిరిగి నీళ్లు తాగి రావాలన్నమాట. ఒకవేళ అలా వెళ్ళలేదనుకోండి, రోజు మార్చి రోజు మీరే ఆ పెట్టెను తీసుకెళ్లి బయట వదలండి. బయట వదిలి దాని ముందర కొద్దిగా మేత పెట్టండి, అలాగే కొన్ని నీళ్లు పెట్టండి. ఆ నీళ్లు తాగి మేత తినేసి మళ్ళీ ఆటోమేటిక్గా అది గుడ్ల దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా పొదుగులు అయితే పెట్టాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పెడితే మాత్రం ఖచ్చితంగా మీకు 90 నుంచి 100% పిల్లల రిజల్ట్ అయితే వస్తుంది. సో నేను 11 గుడ్లను అయితే వేశాను కదా, ఇవి నాకు పొదిగిన తర్వాత ఎన్ని పిల్లలు అయ్యాయి అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఫ్రెండ్స్, నేనైతే వేసవి కాలమైన, చలికాలమైన, వర్షాకాలమైన 3 కాలాల్లో ఈ స్టెప్సే ఫాలో అవుతాను. సో నాకు 90 to 100% hatching result అయితే వస్తుంది. సో ఒకవేళ మీరు వేరే విధంగా కూడా పొదిగించాలి అనుకుంటే వేసవి కాలంలో మాత్రం ఖచ్చితంగా మీరు జల్లిచ్చిన ఇసుకలోనే పెట్టి పొదిగించండి. ఎందుకంటే వేసవికాలంలో ఎక్కువగా వేడి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి, సో కోడి నుంచి కూడా ఎక్కువగా వేడి వస్తుంది కాబట్టి అది రిలీఫ్ అవ్వాలన్నా రిలాక్స్ అవ్వాలన్నా ఇసుక మీద చాలా బాగుంటుంది. గుడ్లు కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇసుక మీద పెడితే కొంచెం చల్లదనం ఉంటుంది, అదే దానికి రావాల్సిన హ్యూమిడిటీ, ఆ వెచ్చదనం అన్నీ కూడా క్లియర్గా వస్తాయి. ఒకవేళ చలికాలం వర్షాకాలంలో మీరు వేరే రకంగా పొదగ వేయాలి అనుకుంటే అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పెద్ద బుట్ట తీసుకోండి, ప్లాస్టిక్ బుట్ట తీసుకుంటారు కదా, ఆ బుట్టలో ఎండి కసువు, మనకి ఏదైతే ఆవులు మేస్తాయి కదా గడ్డి, మనం వరి పైరు కోస్తాం కదా, వరి పైరు కోసిన కసువు ఉంటుంది కదా, అది ఎండిపోయి ఉంటుంది. సో ఆ ఎండిన కసువుని తీసుకొచ్చి మీరు ఆ కసువుని పరిసి ఆ కసువు మీద మీరు గుడ్లను పెట్టి దానిపైన కోడిని పెట్టండి. ఎందుకంటే చలికాలంలో మనం ఎలా అయితే ఇంట్లో పడుకున్నప్పుడు చలికి మనం ఆ రగ్గర్స్ దుప్పట్లు కప్పుకుంటామో వెచ్చగా ఉండడానికి, సో అదేవిధంగా మనం ఎండుగడ్డి వేసినప్పుడు కూడా ఆ కోడి దాంట్లో పడుకున్నప్పుడు వెచ్చగా ఉంటుంది అనమాట. ఆ హీట్ అనేది బయట వెళ్ళిపోకుండా ఆ హీట్ అనేది లోపలనే ఎగ్స్కి ప్రొడ్యూస్ అవ్వడానికి సో గడ్డి అనేది చాలా హెల్ప్ చేస్తుంది, ఎండుగడ్డి అనేది. సో కాబట్టి మీరు చలికాలంలో వర్షాకాలంలో ఎండుగడ్డి వేసి పొదగ వేసుకోవచ్చు. కానీ వేసవి కాలంలో మాత్రం ఖచ్చితంగా జల్లిబెట్టిన ఇసుకలోనే వేయండి ఫ్రెండ్స్. సో మీరు ఇంకొక డౌట్ రావచ్చు మీకు, చలికాలం అండ్ వర్షాకాలంలో గుడ్లను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయొచ్చా అని డౌట్ రావచ్చు. సో కంపల్సరీ మీరు గుడ్లను ఏ కాలమైనా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ వర్షాకాలము వచ్చినప్పుడు కూడా నేను ఒకసారి మీకు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను గుడ్లను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి. సో నేను చెప్పిన ప్రతి పాయింట్ కూడా మీకు పిన్ టు పిన్ చెప్పాను క్లియర్గా. సో ఇదే విధంగా మీరు ఫాలో అవ్వండి, మీకైతే ఖచ్చితంగా 90 to 100% result వస్తుంది. అండ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చూపించిన పెట్ట ఏదైతే ఉందో అది పిల్లలను కూడా చేసింది. అది నెక్స్ట్ వీడియోలో, ఈ వీడియోలో ఎంత అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను ఎన్ని పిల్లలు అయ్యాయి, వాటిని ఎలా చేశారని. అండ్ చిన్నపిల్లల్ని మనం ఫస్ట్ నుంచి ఎలాంటి మేత పెట్టి పెంచుకోవాలి, వాటికి ఎలాంటి కేర్ తీసుకోవాలి పుట్టినప్పుడు, అవన్నీ కూడా మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే వీడియోస్లో అంతా చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇంతే ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే మీరు కంటిన్యూగా 3 కాలాలు కూడా మీరు జల్లిపెట్టిన ఇసుకలోనే కావాలంటే కూడా పొదుగు వేసుకోవచ్చు. నేనైతే అలానే పొదుగు వేస్తాను. లేదు కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, ఇసుక దొరకలేదు మాకు ఎండు గడ్డి ఉంది అన్నప్పుడు, మీరు వర్షాకాలం అండ్ చలికాలం ఈ 2 కాలాల్లో గడ్డితో కావాలంటే ఎండుగడ్డితో పొదుగు వేసుకోవచ్చు. సో ఇబ్బంది ఏం లేదు, దాంట్లో కూడా పిల్లలు మంచి పర్సంటేజ్ వస్తుంది. కానీ వేసవికాలంలో మాత్రం ఖచ్చితంగా జల్లిపెట్టిన ఇసుకతోనే పొదుగు వేసుకోండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇంతే అండి. సో వచ్చే వీడియోలో, నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే వీడియోలో మళ్ళీ వేరే ఇన్ఫర్మేషన్తో వస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అండ్ ఫ్రెండ్స్, మీది ఏదైనా సేల్స్ వీడియోస్ ఉన్నా కూడా మన నెంబరు మన వీడియోకు ముందు వచ్చిన ఇంట్రోలో ఉంటుంది, అదేవిధంగా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. దానికి వాట్సాప్లో అయితే పంపించండి, మీకు ఫ్రీగానే మీ సేల్స్ వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. ఈ వీడియో ఇంతే. బాయ్ బాయ్ అండ్ జై హింద్.